G V M C zone six Aganampudi జనన మరణ విభాగ ఇన్స్పెక్టర్ సంతోషి వైసీపీ ప్రభుత్వం మారినా ఆయన తీరు మాత్రం మారలేదు. నేడు కొంతమంది ప్రజలు వారి వారి అవసరాల దృష్ట్యా ఎంతో దూరం నుంచి అగనంపూడి జీవీఎంసీ కార్యాలయంకు వచ్చిన ప్రజలకు చేదు అనుభవం మిగిలింది. జనన మరణ కార్యాలయానికి వచ్చిన ప్రజలు మధ్యాహ్నం రెండు గంటల నుండి జీవీఎంసీ కార్యాలయం వద్ద పడిగాపులు కాస్తూ ఉంటే సాయంత్రం నాలుగున్నర అయినా రాకపోయేసరికి తీవ్ర అసహనానికి గురయ్యారు. ఇలా మూడు రోజుల నుండి కార్యాలయం చుట్టూ తిరిగినా మూసేసిన కార్యాలయం చూసి మండిపడ్డారు. ఆ విషయం జిల్లా అధికార ప్రతినిధి కసిపల్లి శ్రీనివాసరావు దృష్టికి కొంతమంది తీసుకురాగా సంబంధిత అధికారులతో ఫోన్లు ఎందుకు మధ్యాహ్నం మూడు గంటలైనా కార్యాలయం తెరవలేదని వివరణ అడగగా ఇరవై ఐదు వార్డు జీవీఎంసీ జనన మరణ ఇన్స్పెక్టర్ సంతోషి తను అహంకారంతో ప్రజలను దూషించారు. అంతేకాకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి, కమిషనర్ అయితే నాకేంటి, ఎమ్మెల్యే అయితే నాకేంటి అని విరుచుకుపడ్డారు. నాకు నచ్చినప్పుడు తెరుస్తా, లేదంటే లేదు అని మీకు దిక్కున్నోడికి చెప్పుకోండి అంటూ ఫోన్ పెట్టేశారు. దీంతో జీవీఎంసీ జోన్ సిక్స్ కమిషనర్కి ఇన్స్పెక్టర్ వ్యవహార శైలి గురించి ఫోన్లో సంప్రదించగా నేను మీటింగ్లో ఉన్నాను అంటూ ఆయన తప్పించుకున్నారు. ఈ విషయాన్ని జోనల్ కమిషనర్ పట్టించుకోకపోతే గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు దృష్టికి, జీవీఎంసీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి బాధితులకు న్యాయం చేస్తానని కసిపల్లి హామీ ఇచ్చారు.
నేను జిల్లా అధికార ప్రతినిధిని. ఇప్పుడు టైం మూడున్నర అయ్యింది. ఒక్క అధికారి కూడా ఈ ఆఫీసులో లేరు. ఈ ఈ ఆఫీస్ కార్యాలయం ఏంటంటే శానిటరీ ఇన్స్పెక్టర్ మరియు జన జనన మరణ సబ్ రిజిస్టర్ వారి కార్యాలయం ఇది. ఇప్పుడు టైము మూడున్నర అయ్యింది. మూడున్నర అయింది. ఇక్కడ టైమింగ్స్ మూడున్నర నుంచి మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంది. ఇక్కడ ఆఫీస్ కార్యాలయం ఒకసారి రండి చూడండి. తాళం వేసి ఉంది. ఏ అధికారి కూడా ఇక్కడ లేరు. ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఫోన్ చేస్తే ఈ ఇన్స్పెక్టర్ వారు ఇచ్చే సమాధానం ఏంటంటే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా ఇష్టం వచ్చిన దగ్గర నేను వెళ్తాను, అడగడానికి మీరు ఎవరు అనేసి ప్రశ్నిస్తున్నాడు. ఈ ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ ఈయన మూడు వార్డులకి ఇన్ఛార్జ్ అట దగ్గరండి. ఈయన మూడు కార్యాలయానికి ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ అట. ఫోన్ చేస్తే వీళ్ళందరి సమక్షంలో ఆయన మీరు మీ దిక్కున్నోటితో చెప్పుకోండి, మీరు ఏం చేసుకుని చేసుకోండి, నాకు నచ్చితే వస్తాను, నాకు రాను, నా ఇష్టం, అది నా కార్యాలయం అనేసి ఆయన ఈ విధంగా ప్రజల్లో వచ్చిన సమాధానం సమ- ప్రజలు అవమానిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎంతో దూరం నుంచి పనులు మానుకొని ఆఫీస్ ప్రభుత్వ కార్యాలయానికి వస్తే ఆ శానిటరీ ఇన్స్పెక్టరు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమ- సమంజసం? తక్షణమే జీవీఎంసీ కమిషనరు, కలెక్టర్ గారు ఎవరైతే ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారో, త- సంబంధిత ఇన్స్పెక్టరు తక్షణమే ఆయన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు. ప్రజలు ప్రభుత్వాల మీద పనిచేస్తే నమ్ముకుంటే ఆఫీస్కి వస్తారు. వాళ్ళకి నచ్చినప్పుడు కట్టేసుకుని నచ్చినప్పుడు వెళ్ళిపోతే ఇంకా ప్రభుత్వ కార్యాలు కాదు. ఇది పద్ధతి కాదు. ఇదివరకు గవర్నమెంట్ వేరు, ఇప్పుడు గవర్నమెంట్ వేరు. ఇప్పుడు అంతా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ కార్యాలు కూడా ఒక పద్ధతిగా క్రమశిక్షణతో అన్నీ నడుస్తున్నాయి. మన గాజువాక ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఉండేలాగా ఆయన ఆదేశాలు ఇచ్చారు. అయినా సరే కొంతమంది ఇంకా ఇలాంటి శానిటరీ ఇన్స్పెక్టర్ అధికారి తీరు మాత్రం మారలేదు. గత ప్రభుత్వం అలవాటు పడిపోయి ఇప్పటికీ కూడా ఆ మత్తులోంచి బయట రాలేకపోతున్నారు. దయచేసి తక్షణమే ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ మీద చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ కలెక్టర్, జీవీఎంసీ జిల్లా కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను.
కమిషనర్.
ధన్యవాదాలు.
మేము మూడు గంటలకి ఇక్కడికి వచ్చామండి డెత్ సర్టిఫికెట్కి సబ్మిట్ చేయడానికని. కానీ ఆఫీస్ మూస్తుంది. ఇతను వచ్చి ఫోన్ చేశారు అధికారికి. ఫోన్ చేస్తే అతను చాలా రా రూడ్గా మాట్లాడారు. మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనేసి. అది ఫోన్ కూడా చాలాసార్లు కట్ చేసేసారు ఫోన్ మాట్లాడుతుంటే. అది పద్ధతి కాదు.
అవును సార్, నేను చెప్పింది కూడా నిజమే. నేను కూడా ఆ టైంకే వచ్చాను. సేమ్ అప్పుడు కూడా కాల్ చేస్తున్నా సరే three days three times call చేశారు. అయినా సరే సగం సగం మాట్లాడుతూ కట్ చేస్తున్నారు. అది పద్ధతి కాదని నేను కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
నేను నెల రోజులు బట్టి తిరుగుతున్నానండి. మా మామగారు చనిపోయారు డెత్ సర్టిఫికేట్ కోసం. ఆ పేపర్ కావాలి, ఈ పేపర్ కావాలి అని తిప్పుతున్నారు తప్ప అధికారి అసలు స్పందించట్లేదు, టైంకి ఉండట్లేదు. నాకు టైం కావదు, డ్యూటీలో మానుకొని రావాలంటే వీళ్ళు డ్యూటీలు సరిగ్గా చేయట్లేదు. కొన్ని ఏదైనా చేద్దామన్నా సరే ఎవరు స్పందించట్లేదు. మీరు దీన్ని యాక్షన్ తీసుకొని కంప్లైంట్ సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాను.
మూడు గంటలకు వచ్చానండి. మీరు ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి, మీరు ఏం చేసుకుని చేసుకోండి, మీకు నచ్చినట్టు చేసుకు వెళ్ళండి, చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి, మాకేం వచ్చిన భయం ఎట్లేదు, మా నచ్చినప్పుడు వస్తాం, నచ్చినట్టు వెళ్తాం అంటున్నారండి.
సీతంపేట టౌన్ నుండి వచ్చామండి. తెల్లవారు పదకొండు గంటల నుంచి ఫోన్ చేస్తే మూడు గంటలకు రమ్మన్నారు. మూడు గంటలకు వస్తే ఇక్కడికి వచ్చేసరికి అధికారి లేరు, ఎవరు లేరు. ఫోన్ చేస్తే సార్ వచ్చి ఫోన్ చేసి మాట్లాడేసరికి అతను అసభ్యంగా మాట్లాడి, మాకు నచ్చినప్పుడు వస్తాం, నచ్చినప్పుడు తీస్తాం, మాకు మీరు చెప్పడం ఏంటి అనుకొని అతనికి అసభ్యంగా అతనితో మాట్లాడారండి.
ఇదండి, విన్నారు కదా, బాధితులు ఎంతో దూరం నుంచి వచ్చి ఎవరిని అడగాలో తెలియక, ఏం చేయాలో తెలియక ఉదయం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇది కట్టేసి ఉంది, ఎవరిని అడగాలో తెలియదు. బాధిత సంబంధిత అధికారికి ఫోన్ చేస్తే ఏం చేస్తారో చేసుకుని, ఏం పీక్కుంటూ పీక్కుని అనేసి ఆయన వైసీపీ మొత్తం వీడట్లేదు. ఆయన వైసీపీ ప్రభుత్వం ఇంకా అలా నిద్రపోతున్నారు. ఇది పద్ధతి కాదు. ఏ అధికారి అయినా సరే ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజల కోసమే విధులు నిర్వర్తించాలి. దయచేసి ఇప్పటికైనా సరే ఆ జీవీఎంసీ ఇన్స్పెక్టర్ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి కమిషనర్ గారిని, జోనల్ కమిషనర్ గారిని, జిల్లా కలెక్టర్ వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.